Medak జిల్లా నార్సింగ్ మండలం శంకాపూర్ గ్రామంలోని శ్రీకర హౌసింగ్ ప్రైవేట్ లిమిటెడ్ యొక్క వెంచర్లో అనుమతులకు విరుద్ధంగా గోడలు, గేటు ఏర్పాటు చేసి రైతులకు ఇబ్బందులు పెడుతున్నారన్న విషయానికి సంబంధించి ఎస్ నైన్ టీవీలో వచ్చిన వార్తపై డిఎల్పిఓ యాదయ్య సందర్శించారు. నోటీసులో ఇచ్చిన గడువు దాటినా చర్యలు తీసుకోకపోవడంపై డిఎల్పిఓ యాదయ్యను సంప్రదించగా ఈ వారంలో క్షేత్రస్థాయిలో పర్యటించి విచారణ చేస్తామని అన్నారు. నేడు వెంచర్ను సందర్శించి విచారణ చేపట్టారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ వెంచర్లో గోడలు, గేటు ఏర్పాటు చేసి రైతులకు ఇబ్బందులు గురి చేస్తున్నారని వచ్చిన ఫిర్యాదు మేరకు డిఎల్పిఓ యాదయ్య ఆదేశాల మేరకు విచారణ చేపట్టారని తెలిపారు. వెంచర్లో గేటు చుట్టూ గోడలు ఏర్పాటు చేసిన విధానాన్ని పరిశీలించానని, ఫిర్యాదు చేసిన రైతులతో మాట్లాడి వారి సమస్యను అడిగి తెలుసుకున్నట్లు ఆయన తెలిపారు. సందర్శనపై ఉన్నతాధికారులకు నివేదిక పంపిస్తానని అన్నారు. డిఎల్పిఓతో ఇన్ఛార్జ్ ఎంపీఓ అంజిరెడ్డి, పంచాయతీ కార్యదర్శి మౌనిక, రైతులు, ప్రజలు పాల్గొన్నారు. డిఎల్పిఓ సమక్షంలోనే రైతులు పంచాయతీ కార్యదర్శి మౌనిక వెంచర్ నిర్వాహకులకు మద్దతుగా వ్యవహరిస్తూ వెంచర్ వారికి వత్తాసు పలుకుతున్నారని ఆరోపించారు. ఫిర్యాదు అందిన వెంచర్ నక్షకు బదులు ఇతర వెంచర్కు సంబంధించిన నక్షను డిఎల్పిఓకు పరిశీలన కోసం పంపగా క్షేత్రస్థాయిలో నక్ష సరిపోకపోవడంతో డిఎల్పిఓకు అనుమానం రావడంతో పంచాయతీ కార్యదర్శిని ప్రశ్నించగా పంపడంలో తప్పు జరిగిందని జవాబు ఇచ్చారు. విధులు సక్రమంగా నిర్వహించాలని తప్పుడు సమాచారం అందించడంతో ఆయన పంచాయతీ కార్యదర్శిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంచర్ సంబంధించిన రికార్డును పూర్తి పరిశీలించి పూర్తి నివేదికను జిల్లా అధికారులకు పంపించి జిల్లా అధికారుల ఆదేశాల మేరకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన తెలిపారు.
సార్ నన్ను ఇక నేను ఏమైనా రాగలనా, ఏమైనా రావాలన్నా మా కుటుంబ కుటుంబము మేడం గారు చేసి ఇంత దాకా తెచ్చింది సార్.
సార్ ఇదైతే నేనే కంప్లైంట్ పెడతా సార్.
లేకుంటే అది ఎప్పుడో అయిపోవు, ఇది డిక్లేర్ అయిపోవు.
అంటే మేడం ఎట్లా చేసినట్టు?
మేడం ఇప్పుడు వన్ సైడే సార్. ఇప్పుడు వాళ్ళు వెంచర్ వాళ్ళు వచ్చినప్పుడు వా వాళ్ళ సైడే మాట్లాడుతుంది. వాళ్ళు కూడా లక్షలు లక్షలు మేడం మేడం దయచేసి వాళ్ళు కోట్లు పెట్టి జాగాలు కొన్నారు.
వాళ్ళు ఎప్పుడు వచ్చిర్రు, నేను ఎప్పుడు మాట్లాడినా?
మీ నీకు నీకు తొవ్వ ఎందుకు ఇస్తారు వాళ్ళు? లక్షలు పెట్టి కొన్నారు. నీకు రూల్ ఇందా ఇయ్యాలని? మళ్ళీ మన గ్రామ సభలో వంద నిండు గ్రామ సభలో మేడం అంటది, మేడం పదిసార్లు నీకు రైతువు నువ్వు, నీ అవసరం ఉంటే పదిసార్లు వాచ్మెన్ దగ్గర పోవాలి, తాళం చేయి తీసుకోవాలి, మళ్ళీ వెయ్యాలి లోపల దూరంగానే నీ అవసరం, అవన్నీ ఏం మాట్లాడద్దు అన్నది. మళ్ళీ మన గ్రామ గ్రామ సభలు ఏమని చెప్తుంది, ఇప్పుడు ఇప్పటి నుంచి ఊరందరూ నడవచ్చు, మీరు కూడా నడవచ్చు త్రిద్రాములు.
నడవచ్చు.
అంటే మేడం అదెక్క రూలు, మరి మొన్న రూల్ చెప్పిన ఇప్పుడే రూలు అంటే లేదు లేదు ఇప్పుడు అందరు నడవచ్చు అంటే అట్లా కాదు మేడం, నువ్వు ఒక న్యాయంగా మాట్లాడి, నేను ఒక రైతును, నేను మన్ను బుక్కి మన్ను వద్దన్నది
అంటే అంతకుముందు అంతకుముందు వద్దన్నదా నిన్ను?
వద్దన్నది తాళము నీ- నీకు
వద్దని తాళం వాచ్మెన్
తాళము
పోయినప్పుడు అది రాయిస్తాము,
దగ్గర పెట్టింది సార్.
ఉమ్?
నువ్వు చేనులకు పోయినప్పుడు రాయిస్తాం తాళము. మళ్ళీ నీ పని కావాలని
మళ్ళా
అది ఎంఆర్ఓ మేడం చెప్పి వెళ్ళింది
తాళం ఇవ్వాలి,
పేర్లు రాసుకో, వీళ్ళు పేర్లు రాసుకో.
సార్.
తాళం ఇవ్వాలి.
తాళం ఇవ్వాలి అట్లాంటిది. మళ్ళీ మేడం మీరు మీరు రూల్ తప్పిరు మేడం, మరి ఏంది ఇప్పుడు ఆయననేమో పదిసార్లు అవసరం ఉంటే పదిసార్లు వాచ్మెన్ దగ్గర తాళం తీసుకోవాలి, పదిసార్లు ఇవ్వాలి, నాకు చెప్పు, ఇవ్వకుంటే నేను వచ్చి ఇప్పిస్తా, మళ్ళీ ఇచ్చేయాలి వాచ్మెన్కు అని లేదు ఇరిగానే నీ బాధ్యత అనేది.
నాకు చెప్పు, నేను ఇప్పిస్తా తాళం. ఇలా ధర్నా చేసినప్పుడు మా మమ్మల్ని
మేడం మేము ఇరవై నాలుగు గంటలు జీ ఇక్కడ జీతం చేసుకుంటాం, బీర్ షాప్లో సీసాలు ఏరుతాం మేడం, మాకు అవన్నీ రూల్ తెలియదు.
షాప్లో జీతం
మరి ఇప్పుడు ఇలా కొత్త రూల్ మాట్లాడుతున్నావు, రావచ్చు పోవచ్చు.
మీ పేరు?
శ్రీనివాస్ గౌడ్.
శ్రీను అన్నదమ్ములం సార్ మేము.
శ్రీనివాస్ గౌడ్. ఇద్దరు పేర్లు రాసుకో. ఇద్దరు.
సర్పంచ్ దగ్గర ఉన్నది అంటున్నా.
సాడి రాయి సంగపురం ఎట్లా ఉంటుంది అంటే అధికారులు ఉన్న వాళ్ళదే సాగుతుంది, అధికారులు ఉన్నంత సేపే సాగుతుంది. ఆడికెళ్ళి అధికారులు వేరే వేరేటోళ్ళకి అధికారం వస్తుంది. వ్యవసాయదారుని అయితే పట్టించుకుని పట్టించుకోరు. ఈ సైబులరే మాత్రం అధికారులు ఉన్న వాళ్ళకే.
ఆయన అధికారంలోనే ఆయన అధికారంలో లేని గేటు పెట్టినప్పుడు
అదే- అదే రకం జరిగింది. ఆయన అధికారంలో లేకున్నా ఆయన అధికారం చిలాయించుకుండు కదా.
మూడు నెలల నుంచి
వాళ్ళు ఐకేపీ వడ్లు తీసుకుంటే ఇచ్చిర్రు, వడ్ల కాంట లోడ్ అయిపోయి సంతులు మింతులు పోయి లాకేసి మేము
అంతే.
వీళ్ళందరూ రైతులు లేరా?
తెల్లారి నైట్ తొమ్మిది గంటలకి వేసారు లాక్.
ఎంతమంది ఇప్పుడు మీరు చెప్తారు, మీ ఇద్దరు అన్నా, ఇంకెవరు రైతులు లేరా?
మాజీ సర్పంచ్ దగ్గర ఒకటి అట్లా మొన్న ఇచ్చినట్టు ఆయనకు ఒక నెల రోజులు ఉన్నది ఆయన దగ్గర.
వాచ్మెన్ దగ్గర
ఆ రోజు
ఇట్లా లొల్లి కాగానే నాకేం బాధ అని వాళ్ళు అట్లా అయిపోయింది. మళ్ళీ తాళం వేసి
ఇది నాకు పంపించింది నువ్వే కదమ్మా.
అవును సార్. అయితే ఇవి రెండు ఉన్నాయి సార్ ఇక్కడ పక్కన పక్కనవి. నేను ఇక్కడ వచ్చాక అడిగితే ఫస్ట్ ఇదైంది, తర్వాత అదైంది అన్నారు, అదే అన్నారు సార్. కానీ మ్యాప్ చూసి నేను కూడా ఈ గోడ పెట్టినప్పుడు వచ్చి
నువ్వు పంపించింది కదా నాకు ఇది.
అవును సార్.
మరి ఇది మరి ఇది మరి వేరే నువ్వేం చేస్తున్నారు ఇది?
ఇక్కడ రెండు ఉన్నాయి సార్.
పది ఉంటాయమ్మా, ఉంటాయి. ఇప్పుడు ఇప్పుడు నువ్వు జీపీకి ఇళ్ళలో పర్మిషన్ ఇస్తావు, ఇళ్ళ మధ్యన ఎన్నో ఉంటాయి. అంటే నువ్వు ఒక్క ఇంటికి ఏదైతే ఇంటికి ఇస్తాం దానికి ఇస్తాం కదా, పక్కిలు ఉందైనా పక్కిలకి ఇవ్వవు కదా.
అవును సార్, కానీ ఇక్కడ ఏది ఫస్ట్ ఏది సెకండ్
మరి చూసుకోవాల్సిన బాధ్యత నీది కదమ్మా.
అదే సార్ చూసిన నేను చూసిన సార్, కానీ మీరు ఇది చూసిర్రని నాకు గుర్తులేదు సార్.
మరి చూసి ఇన్ని రోజులు ఏం చేస్తున్నావు తల్లి? నువ్వే కదా పంపించింది నాకు. నేను ఏదో దీంట్లో
అవును సార్. ఇంకా దాని తర్వాత మీరు ఏం అడగలేదు కదా దాని
కరెక్ట్ ఉంది అనుకో, నేను అన్ని చేసుకుంటా ఉన్నాను. నేను ఇంకా ఇది టూ ఎయిటీ వన్ కదా?
కాదు సార్, అది పక్క వెంచర్ సార్.
పిటిషనర్ ఏం పేరు అయినా ఉండే ఇప్పుడు గారు ఇచ్చిన కంప్లైంట్ పై డిపిఓ గారు విచారణ చేసి రిపోర్ట్ ఎంక్వైరీ రిపోర్ట్ ఇవ్వమన్న సందర్భంలో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ చూసిన ప్లాన్ ప్రకారం ఇక్కడ కట్టిరు, కన్స్ట్రక్షన్ చేసింది కంపెనీ వాళ్ళు కట్టిందో అది నేను ఎంట్రీ చేసుకున్నాను, రాసుకున్నాను. దానికి తగ్గట్టు రిపోర్టు పై అధికారులకు నివేదిక సమర్పిస్తాను. పై అధికారులు యాక్షన్ తీసుకుంటారు.
నోటీస్ చేసి ఫార్టీ ఎయిట్ అవర్స్ అని చెప్పారు కదా సార్ గోడలు తీసేయడానికి. ఆ, మరి ఫార్టీ ఎయిట్ అవర్స్ కంప్లీట్ అయిపోయి థర్టీన్ డేస్ కంప్లీట్ అయిపోయింది ఇప్పటికి. సో దానిపైన
ఓకే, ఓకే, దాని మీద మేము మాట్లాడతారు, అది చెప్తాము సార్.